tollywood స్టార్ హీరోలు రామ్ చరణ్, రానా మంచి స్నేహితులు అనే సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ క్లాస్మేట్స్ అనే విషయం అభిమానుల్లో చాలా మందికి తెలుసు. అయితే రానాతో స్నేహం గురించి చరణ్ ఒక సందర్భంలో షాకింగ్ విషయాలు వెల్లడించగా ఆ విషయాలు తెగ vairal అవుతున్నాయి. చరణ్ మాట్లాడుతూ 8వ తరగతి నుంచి నేను రానా కలిసి చదువుకున్నామని కామెంట్ చేశారు. నాకు తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని అడిగితే రానా నా ముందు కూర్చుంటే బోర్డు ఏం కనిపిస్తుందని చెప్పేవాణ్ణని పేర్కొన్నాడు. నేను హైట్ పెరగాలని అమ్మ బలమైన వంటలు చేసి పంపించేదని చరణ్ వెల్లడించారు. రానా హైట్ పెరిగాడు కానీ నేను పెరగలేదని చెప్పుకొచ్చారు. రానాకు సురేష్ ప్రొడక్షన్ నుంచి పెద్ద క్యారేజీ వచ్చేదని, నాకేమో చిన్న క్యారేజ్ వచ్చేదని కామెంట్లు చేశారాయన. రానా తన క్యారేజ్ అంతా తిని చరణ్ నీ క్యారేజ్ ఏముందిరా అని అడిగేవాడని చరణ్ పేర్కొన్నాడు. రానా నా క్యారేజ్ కూడా తినేవాడని చెప్పుకొచ్చాడు. రానా నా స్నేహితుడు అయినందుకు ఎంతో గర్వపడుతున్నానని రామ్ చరణ్ తెలిపారు. చాలా సంవత్సరాల క్రితం రామ్ చరణ్ ఈ విషయాలను వెల్లడించగా అందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ vairal అవుతుంది. చరణ్, రానా మధ్య స్నేహం కలకాలం కొనసాగాలని, ఈ ఇద్దరి హీరోల కాంబినేషన్లో సినిమా సైతం రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ కాంబినేషన్లో సినిమా దిశగా అడుగులు పడతాయేమో వేచి చూడాల్సి ఉంది. చరణ్, రానాలకు సోషల్ మీడియా వేదికగా క్రేజ్. ఈ ఇద్దరు హీరోలు విభిన్నమైన సినిమాలను ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు. tollywood స్టార్ హీరోలు రామ్ చరణ్, రానా మంచి స్నేహితులు అనే సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ క్లాస్మేట్స్ అనే విషయం అభిమానుల్లో చాలా మందికి తెలుసు. అయితే రానాతో స్నేహం గురించి చరణ్ ఒక సందర్భంలో షాకింగ్ విషయాలు వెల్లడించగా ఆ విషయాలు తెగ vairal అవుతున్నాయి. చరణ్ మాట్లాడుతూ 8వ తరగతి నుంచి నేను రానా కలిసి చదువుకున్నామని కామెంట్ చేశారు. నాకు తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని అడిగితే రానా నా ముందు కూర్చుంటే బోర్డు ఏం కనిపిస్తుందని చెప్పేవాణ్ణని పేర్కొన్నాడు. నేను హైట్ పెరగాలని అమ్మ బలమైన వంటలు చేసి పంపించేదని చరణ్ వెల్లడించారు. రానా హైట్ పెరిగాడు కానీ నేను పెరగలేదని చెప్పుకొచ్చారు. రానాకు సురేష్ ప్రొడక్షన్ నుంచి పెద్ద క్యారేజీ వచ్చేదని, నాకేమో చిన్న క్యారేజ్ వచ్చేదని కామెంట్లు చేశారాయన. రానా తన క్యారేజ్ అంతా తిని చరణ్ నీ క్యారేజ్ ఏముందిరా అని అడిగేవాడని చరణ్ పేర్కొన్నాడు. రానా నా క్యారేజ్ కూడా తినేవాడని చెప్పుకొచ్చాడు. రానా నా స్నేహితుడు అయినందుకు ఎంతో గర్వపడుతున్నానని రామ్ చరణ్ తెలిపారు. చాలా సంవత్సరాల క్రితం రామ్ చరణ్ ఈ విషయాలను వెల్లడించగా అందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ vairal అవుతుంది. చరణ్, రానా మధ్య స్నేహం కలకాలం కొనసాగాలని, ఈ ఇద్దరి హీరోల కాంబినేషన్లో సినిమా సైతం రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ కాంబినేషన్లో సినిమా దిశగా అడుగులు పడతాయేమో వేచి చూడాల్సి ఉంది. చరణ్, రానాలకు సోషల్ మీడియా వేదికగా క్రేజ్. ఈ ఇద్దరు హీరోలు విభిన్నమైన సినిమాలను ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు. tollywood స్టార్ హీరోలు రామ్ చరణ్, రానా మంచి స్నేహితులు అనే సంగతి అందరికీ తెలిసిందే. వీరిద్దరూ క్లాస్మేట్స్ అనే విషయం అభిమానుల్లో చాలా మందికి తెలుసు.
అయితే రానాతో స్నేహం గురించి చరణ్ ఒక సందర్భంలో షాకింగ్ విషయాలు వెల్లడించగా ఆ విషయాలు తెగ వైరల్ అవుతున్నాయి. చరణ్ మాట్లాడుతూ 8వ తరగతి నుంచి నేను, రానా కలిసి చదువుకున్నామని కామెంట్ చేశారు. నాకు తక్కువ మార్కులు ఎందుకు వచ్చాయని అడిగితే రానా నా ముందు కూర్చుంటే బోర్డు ఏం కనిపిస్తుందని చెప్పేవాణ్ణని పేర్కొన్నాడు. నేను హైట్ పెరగాలని అమ్మ బలమైన వంటలు చేసి పంపించేదని చరణ్ వెల్లడించారు. రానా హైట్ పెరిగాడు కానీ నేను పెరగలేదని చెప్పుకొచ్చారు. రానాకు సురేష్ ప్రొడక్షన్ నుంచి పెద్ద క్యారేజీ వచ్చేదని, నాకేమో చిన్న క్యారేజ్ వచ్చేదని కామెంట్లు చేశారాయన. రానా తన క్యారేజ్ అంతా తిని చరణ్ నీ క్యారేజ్లో ఏముందిరా అని అడిగేవాడని చరణ్ పేర్కొన్నాడు. రానా నా క్యారేజ్ కూడా తినేవాడని చెప్పుకొచ్చాడు. రానా నా స్నేహితుడు అయినందుకు ఎంతో గర్వపడుతున్నానని రామ్ చరణ్ తెలిపారు. చాలా సంవత్సరాల క్రితం రామ్ చరణ్ ఈ విషయాలను వెల్లడించగా అందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. చరణ్, రానా మధ్య స్నేహం కలకాలం కొనసాగాలని, ఈ ఇద్దరి హీరోల కాంబినేషన్లో సినిమా సైతం రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. రాబోయే రోజుల్లో ఈ కాంబినేషన్లో సినిమా దిశగా అడుగులు పడతాయేమో వేచి చూడాల్సి ఉంది. చరణ్, రానాలకు సోషల్ మీడియా వేదికగా క్రేజ్. ఈ ఇద్దరు హీరోలు విభిన్నమైన సినిమాలను ఎంచుకుంటూ ముందుకు సాగుతున్నారు.